భక్తవ శంకరుడు. పరమేశ్వరుణ్ణి ఏ దేవతలైనా, ఏ రాక్షసులైనా, ఏ జంతువులైనా సరే పరమేశ్వరుణ్ణి పూజ చేస్తాయి. విష్ణుమూర్తిని గాని మహాలక్ష్మిని గాని అనేక రకమైన దేవతలు ఉన్నా ఒక్క పరమేశ్వరుణ్ణి మాత్రం దిగ్దేవత సమాయుక్తం సురాసుర నమస్కృతం. దేవతలు నమస్కారం చేస్తారు, అసురులు నమస్కారం చేస్తారు, జంతువులు నమస్కారం చేస్తారు. అందుకే గొప్ప గొప్ప రాక్షసులు కూడా పరమేశ్వరుడికి భక్తులుగా ఉంటారు. రావణాసురుడు కావచ్చు, గజాసురుడు కావచ్చు, భస్మాసురుడు అనే రాక్షసుడు కావచ్చు, అనేక రకమైన వరాన్ని పొందారు పరమేశ్వరుడి దగ్గర నుంచి. అదే విధంగా జంతువులు కూడా వరాన్ని పొందాయి. మనం శ్రీకాళహస్తి క్షేత్రానికి వెళితే శ్రీ అంటే ఏమిటి? సాలీడు. కాలం అంటే ఏమిటి? సర్పం. హస్తి అంటే ఏమిటి? గజం అంటే ఏనుగు. ఈ ముగ్గురికి కూడా అక్కడ శ్రీకాళహస్తి క్షేత్రంలో మోక్షాన్ని ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. అందుకే అంతటి గొప్ప క్షేత్రమైంది. పరమేశ్వరుడు ఏమిటి అని అంటే ఎటువంటి వారికైనా సరే ఏమి తేడాలు ఉండవు. మంచివాడు, ఉన్నవాడు, లేనివాడు, జంతువా, ఇవేం తేడాలు ఉండవు. నమస్కారం చేస్తే చాలు పరమేశ్వరుడు అనేక రకమైన వరాల్ని ప్రసాదిస్తాడు. అందుకే ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేది అంటారు. ఐశ్వర్యాన్ని ప్రసాదించేది ఎవరయ్యా అంటే మనం అనుకుంటాం వెంకటేశ్వర స్వామి, మహాలక్ష్మి అనుకుంటాం, కానీ ఎవ్వరు కాదు, పరమేశ్వరుడే. పరమేశ్వరుడు ఎవరైతే భక్తి శ్రద్ధగా అర్చన చేస్తారో, అభిషేకం చేస్తారో, ఇలాంటి కళ్యాణాలలో పాల్గొంటారో వారు ఏమీ కోరుకోకలే, పరమేశ్వరుడే అన్నీ కూడా ప్రసాదిస్తాడు. ఆ విధంగా పరమేశ్వరుడు అంత గొప్పవాడమ్మా అని చెప్పేసి ఆ యొక్క ఋషులందరూ మేనకాదేవికి చెప్తారు. అదే విధంగా పరమేశ్వరుడు శిరస్సు మీద గంగ ఉంటుంది కదా, మా అమ్మాయికి ఏమైనా సవితిపోరు ఉంటుందా, ఇంట్లో ఇబ్బందులు ఏమైనా ఉంటాయేమో మనకు భయంగా ఉందని చెప్పి అడిగితే అప్పుడు ఋషులందరూ కూడా చెబుతున్నారు, పూర్వము భగీరథుడు గొప్ప తపస్సు చేశారు. ఎందుకంటే వారి పితృదేవతలందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడే ఒక శాపం చేత బూడిద కుప్పలాగా పడిపోయి ఉన్నారు. వాళ్ళ అస్థికలన్నీ కూడా ఒక నదిలో కలపాలి, కింద ఏమో నది లేవు, గంగలోనే కలపాలనే ఉద్దేశంతో ఆకాశ గంగ కోసం ఘోరమైన తపస్సును చేస్తాడు భగీరథుడు. తపస్సు చేస్తే ఆకాశ గంగ అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. ఆ గంగమ్మ వారికి విపరీతమైనటువంటి అహంకారం ఉంది. అహంకారంతో ఏమిటి అంటే నేను కిందకి వస్తాను కానీ కింద నన్ను బంధించే మొనగాడు ఎవ్వరూ లేరని చెప్పేసి గంగమ్మ వారు చెబితే వెంటనే భగీరథుడు పరమేశ్వరుడు కోసం తపస్సు చేస్తాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమైతే తన యొక్క వరాన్ని కోరుకుంటాడు. వెంటనే గంగమ్మ వారి యొక్క అహంకారాన్ని అనుద్దామని చెప్పేసి పెద్ద రూపంగా మారిపోయి ఆకాశం నుంచి పడమని చెప్తాడు. వెంటనే ఆకాశం నుంచి గంగమ్మ వారు పడితే తన జటాజూటంలో బంధించేస్తాడు ఆ యొక్క పరమేశ్వరుడు. కొన్ని వేల సంవత్సరాల పాటు కూడా గంగమ్మ వారు తన జటాజూటంలోనే ఉండిపోతుంది. తర్వాత తన తప్పు తెలుసుకుని అహంకారం పోయిన తర్వాత చిన్న పాయన కిందకి విడిచిపెడతాడు. ఆ పాయే ఇవాళ మనం కాశీలో చూస్తున్నటువంటి గంగమ్మ వారని చెప్పి ఆ యొక్క అనుమానాన్ని కూడా పోగొట్టారు. అనేక రకమైన అనుమానాలు వచ్చినాయి అందరికీ. ఈ యొక్క గజ గజ చర్మాన్ని ఎందుకు ధరిస్తారు, ఎప్పుడు ఒంటి మీద ఎందుకు బట్టలు ఉండవు, అదే విధంగా పరమేశ్వరుడు ఎప్పుడు భిక్ష భిక్ష చేస్తూ ఉంటారు, ఎప్పుడు చేతిలో కపాలం ఉంటుంది, మెడలో కపాలం దండలు ఉంటాయి, ఏమిటి ఇవన్నీ అని కూడా అడిగితే అప్పుడు ఋషులందరూ కూడా చెబుతున్నారు, పరమేశ్వరుడు యొక్క మెడలో ఉండేటటువంటి కపాలాలన్నీ కూడా బ్రహ్మ కపాలాలే. అంటే ఆ యొక్క పరమేశ్వరుడు యొక్క కంఠంలో ఉండేటటువంటి ఎన్ని పురుగులైతే ఉంటాయో అవన్నీ కూడా బ్రహ్మగారు అన్నిసార్లు పుట్టి చనిపోయాడు. అన్ని మన్వంతరాలు గడిచిపోయాయి. అప్పటి నుంచి కూడా పరమేశ్వరుడు ఇంకా ఉన్నాడు అని చెప్పి ఋషులందరూ కూడా చెప్పారు. రోజు కూడా భిక్ష మాడతారు ఎందుకు అని చెప్పి అడిగితే పూర్వం బ్రహ్మదేవుడు యొక్క శిరస్సును ఖండించేసేస్తాడు పరమేశ్వరుడు. వెంటనే పరమేశ్వరుడికి బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకుంటుంది. అందుకే కొంతమందికి అనుమానం వస్తుంది, పరమేశ్వరుడికి ఏంటి ఆయనకి బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకోవడం ఏంటని చెప్పి అనేక రకమైన అనుమానాలు వస్తాయి. ఎందుకు అంటే పరమేశ్వరుడు ఆచరిస్తే లోకాలన్నీ కూడా ఆచరిస్తాయనే ఉద్దేశంతో ఆ యొక్క పరమేశ్వరుడు కూడా ఆ యొక్క బ్రహ్మ హత్య మహాపాతకాన్ని పట్టించుకుంటాడనమాట. వెంటనే ఏం చేస్తాడు, బ్రహ్మగారి శిరస్సును ఖండించేసిన తర్వాత ఆ యొక్క శిరస్సు కపాలం వచ్చి ఈయన చేతుల్లో పడుతుంది. ఈ యొక్క పాపం పోవాలి.